ఉన్నత విద్య కొరకు పిల్లలకు చదువు పట్ల ఆసక్తి జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలలో విజయం చేకూర్చే శ్రీ మేధా దక్షిణామూర్తి రూపు శివజ్ఞాన స్వరూపుడు మేధా దక్షిణామూర్తి విష్ణు జ్ఞాన స్వరూపుడు హయగ్రీవుడు వీరిద్దరూ జ్ఞానస్వరూపులే జ్ఞాన ప్రదాతలే ఇక విద్యల గురించి వేరే చెప్పనక్కరలేదు దక్షిణామూర్తి స్తోత్రం గురుగ్రహ అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుందని పెద్దలు చెబుతారు గురవే సర్వలోకానం భీషజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమ అన్ని లోకాలకు గురు సంసారమనే రోగంతో బాధపడుతున్న వారికి వైద్యుడు అన్ని విద్యలకు నిధి అయిన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారమని దీని అర్థం శివుని గురు స్వరూపాన్ని దక్షిణామూర్తిగా ఉపాసించడం సంప్రదాయం దక్షిణ అంటే సమర్థత అని అర్థం దుఃఖాలకు మూల కారణం అజ్ఞానం అలాంటి అజ్ఞానం నాశనమైతే దుఃఖాలన్నీ తొలగిపోతాయి దుఃఖాలకు శాశ్వత నాశనాన్ని కలిగించేదే దయా దాక్షిణ్యం ఈ దాక్షిణ్యం ఒక మూర్తిగా సాక్షాత్కరిస్తే ఆ రూపమే దక్షిణామూర్తి మహర్షులు దర్శించిన దక్షిణామూర్తులు అనేక రకాలు మొట్టమొదట బ్రహ్మకు దర్శనమిచ్చారు దక్షిణామూర్తి ఆ తర్వాత వశిష్ఠునకు శనక సనందనాథులకు కూడా సాక్షాత్కరించారు దక్షిణామూర్తి దక్షిణామూర్తిని ఉపాసించే వారికి బుద్ధి వికసిస్తుంది అందుకే దక్షిణామూర్తిని పూజించమని విద్యార్థులకు ప్రత్యేకంగా చెప్తారు విష్ణు బ్రహ్మ సూర్య స్కంద ఇంద్ర తదితరులు దక్షిణామూర్తిని ఉపాసించి గురుత్వాన్ని పొందారు మంత్రశాస్త్రం అనేక దక్షిణామూర్తులను ప్రస్తావించింది ఆ రూపాలు వరుసగా శుద్ధ దక్షిణామూర్తి మేధా దక్షిణామూర్తి దక్షిణామూర్తి లక్ష్మీ దక్షిణామూర్తి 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 వాగేశ్వర వటమూల నివాస సాంబ హంస చిదంబర దక్షిణామూర్తి వీర దక్షిణామూర్తి వీరభద్ర దక్షిణామూర్తి కీర్తి దక్షిణామూర్తి బ్రహ్మ దక్షిణామూర్తి శక్తి దక్షిణామూర్తి సిద్ధ దక్షిణామూర్తి దక్షిణామూర్తులలో మేధా దక్షిణామూర్తి విద్యార్థులకు చదువును ప్రసాదించగలడు సరస్వతీదేవి తర్వాత విద్యాబుద్ధుల కోసం హిందువులు కొలిచే దైవాలు మేధా దక్షిణామూర్తి స్వామివారు మరియు శ్రీ హయగ్రీవ స్వామివారు ఓం శ్రీ దక్షిణామూర్తయే నమ